ఇంకా ఆరు వేలు,
పదివేలు అవుతుంది. ఫోటోలు తీసినట్టువి స్ప్రింక్లర్ పైపులు అయితే ఇక్కడ చల్ల స్టార్ట్ చేస్తా ఇక్కడ వచ్చినామంటే ఆవులు కడిగికి. సో కడిగేది కూడా అయిపోయింది అనమాట. సో అందుకే అయిపోయినాయి. ఈ కనిపించేది దోమలకు అన్నమాట. సో ఇది పూస్తే ఏమవుతుందంటే సో దోమలు అనేవి కాస్త తక్కువ వస్తాయంట దాని మీద కూర్చోడానికి. మనం ఎప్పుడైతే శనగ చెట్లు బావి కాడికి అయితే వచ్చేసినాము. సో ఈ పంట పెట్టి అయితే ఒక ఆల్మోస్ట్ ఒక నెల అయితే అవుతుంది. నిన్ననే మొత్తం దీంట్లో ఉన్న కలుపు అయితే తీర్చేస్తాం మామ. మొత్తం కూలి వాళ్ళు ఎంతమంది అయినారంటే ఒక ఇరవై మంది దాకా అయినారు. ఒక్కొక్కరికి రోజుకి మూడు వందల యాభై రూపాయలు మామ. సో ఒక్కసారికి కలుపు దీనికి ఆల్మోస్ట్ పదివేలు అవుతుంది. రెండు సార్లు అంటే లెక్కేసుకోండి, ఒక అక్కడే పదిహేను వేలు అయిపోద్ది. అది అగ్రికల్చర్ అంటే మనం తక్కువ అనుకుంటున్నాము మామ, కానీ ఇందులో ఉన్న ఖర్చులు ఎందులోనూ ఉండవు అనమాట. ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి ఖర్చులు. అది మొన్న అయితే దున్నిన దాంట్లో మొక్కజొన్న అయితే వేసాము. సో ఇప్పుడు దున్నేసి మళ్ళీ ఇక బీట్రూట్ వేసే. సో ఇక్కడ మొన్న మొక్కజొన్న వేసాము. సో ఆ పంట అనేది అయిపోయింది. సో ఇక దున్నేసి దీంట్లో అయితే బీట్రూట్ అయితే వేద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే జనవరిలో అనేది బీట్రూట్ అనేది కాస్త రేట్ ఉంటుంది అనమాట. సో అందుకని మొత్తం ఇక పేడ మొత్తం తోలిచ్చాము. ఇంకా రెండు రోజులు అయితే అక్కడ అక్కడ తోలిచ్చారు మామ. సో అది సో ఇప్పుడే ట్రాక్టర్ ఆయన అయితే ఫోన్ చేశాడు మామ. సో దున్నికి కట్టరాసి దానికైతే చెప్పినాము. సో అందుకే వచ్చేసాడు, కాల్ చేశాడు వచ్చామని చెప్పి. సో అక్కడికైతే వెళ్తున్నాము. చలో స్టార్ట్ చేశాడు మామ, చేస్తున్నాడు. ఇదంతా ఈ నీకు ఒక ఆల్మోస్ట్ ఒక ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా పడుతుంది మామ. సో గంటకు వచ్చేసి అయితే పన్నెండు వందలు అనమాట. సో ఇది ఎందుకు ఇట్లా చేయించాలంటే నార్మల్ దున్నినప్పుడు చూపిస్తా చూడండి మామ, ఇట్లా ఉంటుంది అనమాట. అంటే కాస్త ఎక్కువ తక్కువ అలా ఉంటుంది. ఇలా కట్టేసి అంత మొత్తం ఈక్వల్ అయిపోతుంది. ఈక్వల్ అయిపోతే ఏమంటుంది అనమాట, సో మళ్ళీ బెడ్లు తోడుకా దానికైనా కాస్త ఫుల్ ఫ్లాట్గా ఉంటుంది అనమాట గ్రౌండ్. అందుకనే ఈ రోటావేటర్ మా సైడ్ అయితే కట్టర్ అంటారు మామ, మీ సైడ్ అక్కడ తెలియదు, ఒక్కొక్క ప్రాంతాలు ఒక్కొక్కలాగా అంటారు. మా సైడ్ అయితే కట్టర్ అంటారు మామ దీన్ని.
సో అందులోనే మనం మొత్తం పెంటలు ఉన్నాయి ఏమున్నా కానీ కింద ఆరెంజ్ కలర్ వెళ్తుంది కదా మామ. సో అందులో మొత్తం ఇట్లా ఇలా పెంటలు ఉన్న కానీ మొత్తం ఇట్లా ఫుల్ క్లీన్ అయిపోద్ది అన్నమాట. ఫుల్ ఒక ఇసుకలాగా మొత్తం లెవెల్ అయిపోద్ది అది. చూడండి మామ, ఇక్కడ ఎవరితో పైప్ అయితే వెళ్ళిపోయింది. సో ఇప్పుడు ఈ సాల్ ఉంది కదా, దీనిలో మొత్తం వేయకూడదు అనమాట. వేస్తే ఏమవుతుందంటే మళ్ళా అట్లే మొత్తం వంటకొసుకొస్తుంది. అది ఎవరు మొత్తం ఈ దుక్కి అంతా మొత్తం మళ్ళీ ఒకలాగా అయిపోతుంది అనమాట. సో స్టార్ట్ చేసి గంట పొద్దు అయితే అవుతుంది మామ. సో ఇంకా అయితే అయిపోలేదు, నాకు తెలిసి రెండు గంటలు కూడా పట్టేట్టుగా ఉంది. సో ఇంకేముండదు మామ. అక్కడ అక్కడ ఎరువు దెబ్బలు కనిపిస్తున్నాయి కదమ్మా, దాని రేట్ కాస్ట్ వచ్చేసి ఒక లోడ్కి, ఒక లోడ్ అంటే ఒక ట్రాక్టర్ ట్రాక్టర్ ట్రాలీ ఉంటుంది అనమాట. సో దానికి ఫుల్గా వేస్తే ఐదు వేలు అనమాట. ఐదు అది ఏమంటే ఓన్లీ ఎరువుకు మాత్రమే. సో మళ్ళీ తోలేదానికి ట్రాక్టర్ బాడీకి అది వేరే ఉంటుంది అనమాట. మొత్తానికి అయితే అయిపోయింది మామ. సో ఇంటికైతే వెళ్ళిపోతున్నాడు. టోటల్ అయితే రెండు గంటలు అవుతుంది మామ. సో మొత్తం దున్నింది మొత్తం కలుపుకొని అయితే మధ్యాహ్నం రెండు గంటలు అయితే అవుతుంది మామ. సో అందుకనే ఆవులకి నీళ్ళ దెబ్బకి అయితే వచ్చేసినాము. సో ఇక ఒక హాఫ్ అర్ధ గంట అట్ట ఇడుచుకొని ఇక ఎండ చల్లారిన తర్వాత మేపనీకైతే ఇట వదిలేసేయాలి మామ. వదిలేస్తే కాస్త వదిలి మేపితే ఏమంటే కాస్త పాలు ఎక్కువ ఇస్తాయి మామ. నార్మల్ ఇక్కడ కట్టేసి మేపేదానికన్నా ఇట్లా వదిలేసి కాసేపు ఈవినింగ్ టైంలో కాసేపు మేపితే కాస్త పాలు అనేవి ఎక్కువ వస్తాయి. సో టైం అయితే నాలుగు అవుతుంది మామ. సో అయింది కాబట్టి ఆవులు పట్టుకొని అయితే వచ్చేసాను. సో మేపనీకి సో అక్కడైతే మా నాన్న చెట్లు ఉన్నాయి. సో మా అమ్మ వాళ్ళు అయితే కొన్ని అయితే పెరుగుతున్నారు, ఎందుకంటే కాస్త బలిచినాయి అన్నమాట. సో రేపైతే సంతకి ఎత్తుకెళ్ళి అమ్ముకొనేసి రావాలి. ఒక పది కేజీలు అయితే అయితే అనుకుంటున్నాను. ఆవులు మేపుతుంటే మా ఫ్రెండ్ కాడ అయితే వచ్చినాడు మామ ఫోటోలు తీయనీకైతే. సో ఫోటోలు తీసేది కూడా అయిపోయింది. సో ఇంకా చూడాలి, ఇంకా మంచిగా తీయాలంట. చూపిరా రెండు ఫోటోలు తీసినట్టుగా
అన్న ఫోటోగ్రాఫరు మంచిగా కొట్టినాడు.
సో చూడండి మామ ఇట్లయితే తీసినాను. సో ఇంకా మా ఊర్లో చెరువు ఉంది మామ. ఆ చెరువు మీదకి పోతే కన్నా నీకు అసలు వేరే లెవెల్. మొన్న ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసినా కదా మామ స్టోరీకి. సో అదైతే మొత్తం అంతా అక్కడ తీసినది. సో ఈవినింగ్ టైంలో మార్నింగ్ టైంలో వెళ్తే అసలు వేరే లెవెల్ అనమాట అట్లా.
ఒక ట్వంటీ డేస్ బ్యాక్ అయితే మేమైతే డీడీ అయితే కట్టాము. డీడీ అంటే మా ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ అగ్రికల్చర్వి కొన్ని మెటీరియల్స్ ఉంటాయన్నమాట. సో వాటికైతే సబ్సిడీలో ఇస్తారన్నమాట. సో అదైతే మేము కట్టాము. ఈరోజు అయితే మెటీరియల్ వచ్చింది, మీకైతే చూపిస్తా చూడండి. సాయంత్రం ఫైవ్ ఫైవ్ థర్టీ అయితే ఇలా మనకు వచ్చేసింది మామ. సో ఇవన్నీ తెచ్చుకొని ఇక లెక్క చూసుకొని ఇంటికాడికి అయితే తీసుకెళ్ళాలన్నమాట. మొత్తానికైతే ఎత్తుకొచ్చి పైన పెట్టేసినాము. ఈ మొత్తం ఈ సంచులు అయితే ఇక్కడ ఫ్లవర్ పెట్టినాము. సో ఇలా అయితే సెట్ చేసేసాం మొత్తం. సో దీనికైతే స్ప్రింక్లర్ పైపులు అయితే ఇక్కడ చిన్నది ఉంది మామ మా ఇంటి బయటే. సో ఇవైతే ఇక్కడ సెట్ చేసేసాము. ఇవైతే యూరియా మూటలు మొన్న సచివాలయం అయితే ఇస్తుంటే, సో అక్కడైతే తీసుకెళ్ళి ఇక వేసుకొని వచ్చేసాను. ఈ వీడియోకి ఈ వీడియోకి అయితే ఇంతే మామ. ఇక వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
Enjoy పండకు అబ్బా ఆరు.